హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు మనం మంచి స్వీట్ రెసిపీని చాలా సింపుల్గా ఎలా చేయాలి, అంతకంటే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేతి రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. సో మన పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చేసి ఇంట్లో ఉంటారు. సో మీ అందరూ కూడా చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసేసుకునే రెమెడీ, చాలా టేస్టీగా ఉంటుంది. నేతి రవ్వ లడ్డుని ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీకి తగినట్లుగా రవ్వని, సో ఎక్కువ చేసుకోవాలనుకుంటే పెద్ద ప్యాన్ పెట్టుకోండి, లేదు ఇంత చిన్న ప్యాన్ సరిపోతుంది. ఒక నెయ్యి వేసేసి నేను ఇక్కడైతే ఒక 50 గ్రామ్స్ వేసాను. ఇందులో మనం జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే అదే నెయ్యిలో తర్వాత మనం ఇప్పుడు బాంబే రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ అంటారు. సో ఆ రవ్వనైతే నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. మనం జీడిపప్పు కిస్మిస్ని పక్కకు తీసేసి అదే నెయ్యిలో ఈ రవ్వను వేసుకొని బాగా మనకు కొంచెం టైం అయితే పడుతుందండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటేనే మనకి టేస్ట్ బాగా లడ్డు బాగుంటుందన్నమాట. లేదంటే నోటికి బాగా అంటుకుంటుంది. సో రవ్వనైతే మనం కొంచెం పేషెంట్గా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుతూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. మనకి కింద మాడిందనుకోండి టేస్ట్ ఉండదు, ఇంకా కలర్ కూడా మారిపోతుంది. ఇలా ఒకసారి మనకి గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చిందన్నాక మనకు ఎంత స్వీట్ కావాలి అనే దాన్ని బట్టి టోటల్గా ఇది మన స్వీట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నేనైతే తక్కువే వేసాను, హాఫ్ కప్ వేసాను అనమాట హాఫ్ కేజీకి. సో ఈ స్వీటే మాకు సరిపోతుంది. ఇప్పుడైతే చక్కెర రవ్వ మిశ్రమం బాగా కలిసేలాగా కలుపుకోండి. తర్వాత మనం కాచి చల్లార్చుకున్న పాలు గోరువెచ్చగా అయితే ఇందులో కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం పాలు వేస్తాం కదా, ఆ పాలు కొంచెం గోరువెచ్చగా వేసినప్పుడు మనకైతే బాగా రవ్వ మంచి జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. అప్పుడు చక్కెర కూడా రవ్వలో కలిసిపోతుంది. సో జ్యూసీ జ్యూసీగా వచ్చే వరకు చూసుకుంటూ కలపండి. ఇంత క్వాంటిటీ అని చెప్పలేము. సో అలా కలిపి పక్కన పెట్టేస్తే మీకు రవ్వ అనేది కొంచెం పాలు పీల్చుకుంటుంది. తర్వాత కావాలంటే కొంచెం పాలు, అలాగే మనకి ఇలాచీ పొడి ఉంటుంది కదా, యాలకుల పొడిని కలిపేసుకొని ఇప్పుడైతే మనం ఇంకా కొంచెం నెయ్యిని చేతులకు పూసుకొని ఉండలు కట్టుకోవాలన్నమాట. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్, అది కూడా ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనకి ఎంత సైజులో లడ్డు కావాలనేది మనం పిండిని తీసుకొని అంత పిండిని అయితే తీసుకొని బాగా రౌండ్గా ఉండలు కట్టేసుకోండి. ఉండలు కట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కిస్మిస్, జీడిపప్పు ఇందులో వేసేస్తున్నాను. ఆరే వరకు పక్కన పెట్టుకోవాలి. కొంచెం మనం వేడివేడిగా అయితే అసలు ఉండలు కట్టలేము. సో కొంచెం గోరువెచ్చగా వచ్చే వరకు పక్కన పెట్టుకొని తర్వాత అయితే ఇప్పుడు కిస్మిస్ ఇంకా జీడిపప్పు ఈ కలర్ వచ్చే వరకు ఉంచుకొని ఇప్పుడు కొంచెం నెయ్యి పూసుకొని ఇప్పుడు ఉండలు చుట్టుకోండి. ఉండలు చుట్టుకోవడానికి మనకి ఇప్పుడు వేడి అనిపించదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు కట్టేసుకోండి. బాగా మంచిగా ప్రెస్ చేస్తూ కంప్రెస్ చేస్తూ బాగా ఉండలు కట్టేసుకొని మీకు ఎన్ని జీడిపప్పులు కావాలి, ఎంత కిస్మిస్ కావాలనేది పెట్టుకొని ఇంకా ఉండలైతే కట్టేసుకోండి. నేను ఇంత సైజు సరిపోతుంది అనుకుని కట్టానమాట. అలా ఒక వెడల్పు ప్లేట్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి రాసి ఇప్పుడు లడ్డూలన్నీ కూడా అందులోకి చేర్చేసేయండి వన్ బై వన్. అలా పెట్టేటప్పుడు మనం కొంచెం ఆరుతాయి. సో మనం ఇందులో పాలు వేస్తాం కదా, 10 డేస్ వరకు బాగుంటాయండి. సో మనం బాగా మంచిగా తుడిచేసి చెమ్మ లేకుండా చూసుకోండి. అలాగే మంచిగా మనం కొంతమంది పాకం పట్టి చేస్తారు చక్కెరని. నేను ఇక్కడైతే మనం ఆల్మోస్ట్ వేడిగా ఉన్న రవ్వలో వేస్తాం కాబట్టి ఆ రవ్వ వేడికే మెల్ట్ అయిపోతుంది చక్కెర అనేది. ఇప్పుడు వేడి పాలు వేస్తాం కదా, ఆల్మోస్ట్ తీగ పాకంలాగా వస్తుంది. సో ఆ పాకానికే మనకి రవ్వ అనేది కొంచెం అలా పాకంతో గట్టిగా లడ్డూలాగా వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది టేస్టీగా. ఇక్కడ చక్కెర మాత్రం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఒక కప్ప 1.5 కప్ప అనేది కొంచెం చక్కెర అనేది తగ్గించుకొని తింటే మంచిది కాబట్టి సో నేనైతే హాఫ్ కప్పు పైన వేసాను. నాకైతే ఆ చక్కెర సరిపోయింది తీపికి. ఇక నాకు ఆల్మోస్ట్ హాఫ్, నేను హాఫ్ కేజీ కదా రవ్వ వేసాను. నాకైతే ఒక 30 లడ్లు వరకు వచ్చాయి. ఇంకా కేజీకి 60 వస్తాయన్నమాట. సో మీకు మీరుండే స్ట్రెంగ్త్ని బట్టి ఎంత చేసుకోవాలనే దానికోసం ఒక ఐడియాగా చెప్తున్నాను. నేను ఒక హాఫ్ కేజీ అయితే కరెక్ట్గా చేశాను. నాకు 30 లడ్లు వరకు వచ్చాయి. ఒక 5 మినిట్స్ అలా గాలికి ఉంచేసి తర్వాత గ్లాస్ కానీ లేదంటే స్టీల్ జార్లో పెట్టేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియో కోసం ఏం కావాలని కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thank you.